హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు అయితే ఇక మార్నింగ్ మార్నింగే మేమైతే కొంచెం హడావిడిగా ఉన్నామండి. ఎందుకంటే మేము అనుకోకుండా tirupati వెళ్దామని అనుకున్నాము. అందుకనే ఇక బట్టలు సర్దుదామని అన్నీ రెడీ చేస్తున్నాను. అదే కొంచెం హడావిడిలో అన్ని బట్ బట్టలు అయితే అన్నీ మెల్లమెల్లగా సర్దేస్తున్నాను. ఇక మేమైతే ఇద్దరమే వెళ్తున్నాం కాబట్టి పెద్దగా లగేజ్ అయితే ఏమీ లేదు, ఒకటే బ్యాగ్ కాబట్టి లగేజ్ అయితే బాగా ఏమైతే తీసుకెళ్ళట్లేదు. ఒక ఇద్దరివే కాబట్టి కొన్ని బట్టలు అయితే ఉన్నాయి కాబట్టి ఒక బ్యాగ్ అయితే మాకైతే ఇద్దరికి సరిపోతుంది. ఇంకా ఎక్కువ లగేజ్ తీసుకెళ్తే కొంచెం ఇబ్బంది కదండి, మళ్ళీ అటు ఇటు మోయడానికైనా, అసలే సమ్మరు కొంచెం నీరసంగా ఉంటుంది కాబట్టి మాకైతే ఒక బ్యాగ్ సరిపోతుందని ఒక బ్యాగ్లోనే మొత్తం ఇద్దరివి సర్దేసుకున్నామండి బట్టలన్నీ. ఇక మేము తీసుకెళ్ళడానికైతే ట్రైన్లో ఏమైనా తినాలి కాబట్టి చపాతీలు చేద్దామని అయితే రెడీ చేస్తున్నాను. ఇక చపాతీ పిండి అయితే నేను కలుపుతున్నాను, ఎందుకంటే బయట ఫుడ్ కన్నా మనం ఇంట్లో చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే బెటర్ కదా, అందుకోసమే. కాకపోతే చపాతీ అయితే కొంచెం వెళ్ళే ముందు చేస్తే కొంచెం వేడిగా ఉంటే కొంచెం తొందరగా పాడవుతాయని నేనైతే టూ థర్టీ త్రీకే ఇట్లా స్టార్ట్ చేసినాను. ట్రైన్ అయితే ఈవినింగ్ సిక్స్కి సెవెన్ సిక్స్ థర్టీ సెవెన్కి అయితే ఉందట. ఇక నేనైతే చపాతీ చేస్తున్నానండి. ఇక మరి ఇంక వెళ్ళేటప్పుడు కొంచెం రైస్ తినేసి వెళ్తే సరిపోతుంది. ఈ చపాతీ అయితే మార్నింగ్ దాకా ఫ్రెష్గా ఉంటాయని తీసుకెళ్తున్నాం. మార్నింగ్ కూడా కొంచెం మనం తినేయచ్చండి, అందుకని ఇక ఇవైతే కొంచెం ఎక్కువనే ప్రిపేర్ చేసుకుంటున్నాం ఇంట్లోనే. ఇంకా మా మాతో వేరే వాళ్ళు వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఏదైనా ఒక ఐటమ్ అటుకులు కానీ ఏదైనా తీసుకొస్తారు కదా, అట్లా అందరం షేర్ చేసుకోవచ్చు అని నేనైతే చపాతీ అయితే వేస్తున్నాను. ఇద్దరం అంటే వాళ్ళు వేరే వాళ్ళు, వాళ్ళిద్దరు మేమిద్దరము కాబట్టి చిన్నపిల్లలు అయితే ఎవరు లేరు కాబట్టి చపాతీలు అంటే ఓకే. లేకపోతే కొంచెం చిరుతిండ్లు అంటే కొంచెం ఆయిల్ ఫుడ్ రింగ్స్ కానీ లేకపోతే చేగోడీలు కానీ ఏదన్నా ఒకటైతే తీసుకెళ్ళాలి కదా, కాబట్టి మేమే కాబట్టి ఏదో ఒకటి తినేయచ్చులే అన్నట్టు ఎక్కువనైతే ఏం చేసుకెళ్తలేను, ఓన్లీ చపాతీ చేస్తున్నానండి. ఇదైతే నేను మడత రొట్టె చేస్తున్నాను చూడండి. ఇక ఇవైతే మొత్తం చేసిన తర్వాత ఇక కాలుస్తున్నానండి. కొంచెం కలవడానికైతే టైం పడుతుంది కదా చేయడం కలవడం.
ఇంకా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఇక మనం బయట అక్కడ తినాలంటే ఆయిల్ ఫుడ్ పూరి అవి ఇవి ఇది ఉంటాయి. ఇక మనమైతే ఎక్కువ ఇష్టంగా తినలేము. ప్లస్ కొంచెం మనం ఇంట్లో చేసుకుంటే బాగుంటాయి కదా, అందుకని ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను కొంచెం ఎక్కువ. మనం బయట ఫుడ్ కన్నా ఇంట్లో చేసుకుంటే బెటర్ అని చేస్తున్నానండి. అక్కడైతే ఎలాంటి ఆయిల్ వాడతారో అవన్నీ కొంచెం బాగా అనిపించదు. మళ్ళీ బయట ఎంత మనకైతే కడుపు నిండినట్టు ఉండదు కదా, అయితే ఇంట్లో చేసుకుంటే మనం కడుపు నిండా తినవచ్చు. ఇవి టూ డేస్ దాకానైనా ఉంటాయి మంచిగా, అందుకే చేస్తున్నాను. ఇక ఇందులోకి అయితే మనకు కర్రీ కావాలి కదండి, వేరే పప్పులు అవి వేస్తే ఇవి సమ్మర్ కాబట్టి కొంచెం ఖరాబ్ అయ్యి తొందరగా ఖరాబ్ అవుతుందని నేనైతే టమాటా కర్రీ వండుదామని కడిగి పెట్టినండి టమాటాలు. ఇక చపాతీలు అయితే అన్నీ అయిపోయినాయి చేయడం. ఇక తర్వాత టమాటాలు కట్ చేసి కర్రీ చేద్దామని అన్నీ కడిగి పెట్టినా అండి. చూడండి, ఇలా రెడ్గా ఉన్న టమాటాలు తీసుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి మంచిగా వెల్లుల్లి దంచేసి చట్నీ టైప్ చేస్తే టూ డేస్ త్రీ డేస్ అయినా నిల్వ ఉంటుందండి, ఏమీ ఖరాబ్ అవ్వదు. అందుకనే టమాటా చట్నీ కర్రీ చేద్దామని చేస్తున్నానండి. ఇంకా తర్వాత మేమైతే పిల్లల్ని ఇంట్లోనే వదిలేస్తున్నాం కాబట్టి అమ్మని రమ్మన్నాను, అమ్మ వచ్చిందండి. ఇక రా వస్తూ ఉంటే మా మొన్న నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ పట్టీలు చేయించుకున్నాను. ఇక వచ్చేటప్పుడు అయితే అమ్మ పట్టీలు తీసుకొచ్చింది. చూడండి, డిజైన్ అయితే ఇది పట్టీల డిజైన్ ఇలా వచ్చింది. ఇదైతే నాలుగు తులాలు నాలుగున్నర తులాలు అంట, నాకు అవి ఏం తెలియదు, అమ్మ చేయించుకొని వచ్చింది. ఇక వస్తూ నాకైతే నేను అసలు అమ్మకు ఏం తీసుకురమ్మని చెప్పలేదు, కానీ నా కోసం ఇక tirupatiకి వెళ్తున్నాము కదా అని ఇంట్లో కరియలును అటుకులు పోపు చేసుకొని తీసుకొని వచ్చింది కదండి. నేనైతే చెప్పలేదు తీసుకురమ్మని, కానీ తానే చేసుకొని అయితే తీసుకొచ్చింది. నేను ఏం చేసుకోను కానీ అనుకొని తీసుకొచ్చింది. ఇక నాకు స్వీట్ అంటే కొంచెం ఇష్టం కాబట్టి ఇవి కరియలు చేసుకొని వచ్చింది. ఇక పిల్లలకు అయినా తీసుకెళ్ళడానికన్నా పనిచేస్తాయని అటుకులు అయితే పోపు చేసుకొచ్చింది. చూడండి, ఎంతైనా అమ్మమ్మే, మనం చెప్పకుండా ఏదైనా చేస్తుంది మన కోసం అని అర్థం చేసుకొని ముందే తానే చేసుకొని వచ్చింది. ఎవరి ఎవరికైనా పిల్లలంటే ఇష్టమే ఉంటుంది కదండి, అందుకే నాకైతే అది ఇష్టం అని చెప్పి స్వీట్ అయితే ఇది చేసుకొని వచ్చింది. ఇక వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళొచ్చా కదా అని. ఇక ఇక కర్రీ కూడా రెడీ అయిపోయింది, టమాటా కర్రీ. చూడండి, ఇలా దగ్గరగా ఫ్రై చేసిన ఇది టూ డేస్ అయినా అస్సలు ఖరాబ్ కాకుండా ఉంటుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ బాగుంటుంది. ఒకవేళ కర్రీస్ బాగాలేకున్నా ఇది వాడుకోవచ్చు. ఈరోజైతే వ్లాగ్ ఇంతే అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.